ఎల్లుడా పగవాణినేమో పెద్దయేసి నన్ను. ఓ వెన్నుడా, నీ చెల్లెలు నాకిచ్చావా, నా చెల్లెలు నీకు ఇచ్చానా?
ఉన్న మాటలంటే
ఎవరు పెద్ద?
అర్జున, నా చెల్లెలనే నీకిచ్చాను.
అవును, నీ చెల్లెలు సుభద్ర, సుభద్రను పెళ్లి చేసుకున్న వాడిని నేను.
అవునవును
నేను బావను, నీవు నాకు బావ మరదివి.
అవునవును, నీవే బావవు, నేనే బామ్మ. ఆ మర్చిపోయాను అర్జున, నేను నేను కాస్త వెర్రివాణి కాబట్టి వెర్రిలో పడాను, మర్చిపోయాను.
ఏయ్ కృష్ణ, పెద్దవాడు కదా బావయ్యని పెద్దరికంలో దక్కించుచుంటిని.
ఆ నువ్వే బావవు.
ఓ వెన్నుడా, పగవాళ్ళనేమో గొప్ప చేస్తున్నావు. ఎవడు? దుర్యోధనుడు, కర్ణుడు నా పాలివాళ్ళు, నా పగవాళ్ళు. వాళ్ళనేమో గొప్ప చేస్తున్నావు. నీ ఇంట్లో భావనేమో నన్ను తిరస్కరింపుచున్నావు. నీకు ఇది తగునావో పద్మాక్ష?
ఉన్న మాటలైతే నిన్ను చిన్నబుచ్చుటిదియు కాదు,
ఉన్న మాటలంటే నిన్ను చిన్నబుచ్చుటిదియుగాదు.
పండుగ నీవే యోచించు యా కర్ణుని బల,
పనుగా నీవే యోచించు యా కర్ణుని బల.
నిన్న తరము కాదని తోచు యా కర్ణుని బల.
నిన్న తరముగాదని తోచు యా కర్ణుని బల.
అర్జున, ఉన్న మాట అంటే నిన్ను చిన్నబుచ్చుడంటే నీ దగ్గరి వాడినేమో చిన్న చేస్తున్నావు, పరాయింటి వాడు వారు ఒక్కరింటి పుట్టినటువంటి వాడిని గొప్ప చేస్తున్నావంటున్నావు. కానీ ఉన్న మాటలంటే నిన్ను చిన్నపుచ్చుడు కాదు, నీవే యోచించి నీవే ఆలోచించు కర్ణుని గెలిచేది.
కృష్ణ, ఓపజాల నీ మాటకు, ఓపజాల నీ మాటకు కోపపరికమయ్యను ఏ పని గ్రహించునేమికా నా గౌరవము. యాదవ, ఓపజాల నీ మాట, ఓపజాల నీ మాటకు కోపపరికమయ్యను ఏ పని గ్రహించునేమికా నా గౌరవము.
కాపాడగ గౌరవము కాపాడగ
కాపాడుచుంటినేమికా నా గౌరవము.
ఏ కాపాడగ గౌరవం.
ఏయ్ కృష్ణ, ఓపజాల నీ మాటకు నీవే మాట మాట్లాడిన క్రోధము నాకు హెచ్చగుతుంది.
అర్జున
కాపాడకు కాపాడుచుంటిని, పెద్దవాడు కదా అని నేను కాపాడుచుంటిని.
అర్మణి
మర్యాదలు పరువు తప్పి మాటలాడకు.
ఒక మాట అర్జున, నిజపడిన ఎవరికైనా నిష్ఠురము దోతు భూమిలో విజయాశాంతము వయసుమా పెదమాద పౌరి,
విజయాశాంతము వహించుమా పెదమాద పౌరి.
విజయాశాంతము వయసుమా పెదమాద పౌరి.
విజయ శాంతము వహించుమా పెదమాద ఇదే మీకు ఇస్తారు.
ఆ విజయుడు తాండర్గా
విజయాశాంతం వహించుమా పెదమాద పౌరి.
అర్జున, నేను ఉన్నది ఉండట్టు లాంటిదే నీకు క్రోధమనిపిస్తున్నది. నీవు శాంతించి ఆలోచించుకొని కాస్త మీ అన్నగారికి ధర్మరాజుల వారికి పట్టాభిషేకము కట్టవలనా కట్టద్దని ఆలోచించు.
కర్ణుడు బలవంతుడు.
ఒక మాట చెప్తాను విన్నావా? నా మాట అంగీకరించి నీవు గ్రహించుము. విన్నావా? కర్ణుడు బలవంతుడు, అతనితోటి పోరాడాలంటే నీ తరం కాదు.
ఏయ్ చాలించు కృష్ణ.
భువనములను తోడుకొని రవిసూనుని గెలవలేవు.
భువనములను తోడుకొనిన రవిసుని గెలువలేవు.
భువనములను తోడుకొనిన రవిసూనుని గెలవలేవు.
భువనములను తోడుకొనిన రవిసూనుని గెలువలేవు.
విజయాశాంతము వహితుమా పెదమాద పౌరి.
శాంతము వహించుమా పెదమాద పౌరి.
ఓ అర్జున, భువమున భువనములనగా ఈ యొక్క భూమి, ఆకాశము, సప్త ఏడు సముద్రములు, సూర్య చంద్రాదులు, బ్రహ్మ విష్ణు ఈశ్వరుడు, ముప్పై మూడు కోట్ల దేవతలు కూడా ఆ కర్ణునితో మీరందరూ కూడా తోడై వచ్చిన ఆ కర్ణునితో గెలిచే మనగాడు ఒక్కడు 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 లేడు.
ఏ కృష్ణ యాదవ యాదవ గొల్లవాడ, పరువు తప్పి మాటలాడు, పరువు తప్పి మాటలాడ భావ నీకు చెల్లునా,
గెలవరు.
పరువు తప్పి మాటలాడ బావ నీకు చెల్లునా?
పరువు తప్పి మాటలాడ భావ నీకు చెల్లునా.
పరువు తప్పి మాటలాడ బావ నీకు చెల్లునా?
పిరికి బండనను కొల్తివా, పిరికి బండనను కొల్తివా భీతి ఎందు వాడనా,
వీటి బండలను కొలిచిగా పీడి జంతు వాడనా?
వాడనా వీడనా వేడుకొనినయా నీకు.
ఆ వాడనా వీడనా వేడుకురా
పరువు తప్పి మాటలాడ భావ నీకు చెల్లునా.
ఆ మాటలాడ బావ నీకు
ఏ యాదవ, పరువు తప్పి మాటలు మాట్లాడుచుంటివి, మాటలు చాలించు. పిరికి బందననుకున్నావా, భీత చెందేవాడు అనుకున్నావా? ముందు ముందు పెట్టిన పాదం వెనుదీసేవాడని కాదు. శతబాణముల శత్రుమూకలపైన ఒక్కసారి శతబాణములు వేసి చెల్ల చెదర గావించినటువంటి ఈ వీర అర్జునుడు వెనుదిరిగేవాడు కాదు. ముందు పెట్టిన పాదం వెనుదీసేవాడు కాదు. పిరికి బందననుకున్నావా, భీత చెందేవాడు అనుకున్నావా?
అబ్బో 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 కాస్త ఏంటో కొడతావా ఏంటి,
ఆలో ఆలోచించుకుని మాట్లాడు కృష్ణ.
కొడతావా ఏమిటి మరి సుమా? నువ్వు అంత క్రోధంగా ఉన్నావు. నేను నిజమైనటువంటి అర్జున నిజము చెప్తే అబద్ధం అంటున్నావు. నా మాట వింటావా? ఏయ్ తప్పదు నేనన్న మాట అర్జున, తప్పదు నేనన్న మాట తగులాడబోకుమా.
అన్న మాట తగవులాడబోకుమా.
ఎప్పుడో నీకవమానము, ఎప్పుడో నీకవమానము తపకవును వినుసుమా,
ఎప్పుడు నీ కవమానము తప్పకవును వినుసుమా.
వినుసుమా గనుసుమా, వినుసుమా గనుసుమా, మనమునయో చించుకొను మీ,
వినుసుమా గనుసుమా మనమున యోచించుకొనుమా.
వినుసుమా గనుసుమా, మనమునయో చించుకొనుము.
గనుసుమా మనమున యోచించుకొనుమా.
అర్జున, ఓ అర్జున, టెర్రా టెర్రయని గోవులగాచి కవం పొట్ల కవం పొట్ల దెబ్బలు పడ్డవాడు, పరుపు బండల పైన పడుకున్నటువంటి వాడు, పదహారు వేల గోపక స్త్రీలతో సరస చల్లపములు ఆడేవాడు, ఆడి మక్కవాడని ఇన్ని తీరులా పలుకుతున్నావు. తప్పదు నేను అన్నమాట.
నీకు భువనములు భువనములంటే ప్రపంచమంతా ఏకమై ప్రపంచములు ఉన్నటువంటి వీరగ్రేసరులంతా ఏకమై వచ్చిన ఆ కర్ణునితో గెలవాలన్నా ఎవరి సాధ్యము కాదు అన్నావు.
నీవు చదువులు ఆ కర్ నీవు చాలా ఆలోచించుకొని నీ హృదయంలో నీ మెదట్లో ఆలోచించుకొని మాట్లాడు సుమా.
ఏయ్ కృష్ణ,
ఎప్పుడో నీకు అపజయము నిరంతరస్థానం వెళ్ళి ఎప్పుడో ఒక్క రోజైతే అపజయము ఖాయం.
ఏయ్ కృష్ణ యాదవ, మొండివాదమేలవాని మొండివాదమేలవాని పండుటాకు విధమునా,
పండుటాకు విధమున
మొండివాదమేలవాని పండుటాకు విధమునా,
ఒంటి వాద మీద వాడి పండుటాకు విధమున
చెండి వేతు జయముగాంతు జేజలంత కనుగొనా
రెండు వేతు జయగాతు జయలంత కనుగొన
కనుగొనా ననుగొనా తల తలపర భుజ బలమునా, మొండివాదమేలవాని పండుటాకు.
కనుగొన కనుగొన ననుగొన కనకర భుజ బలమున ఒంటి వాద మీద వాడి పండుటాకు విధమున.
మొండివాదము చెట్టుకు ఉండబడినటువంటి ఆకు పండు వారిన ఆకు ఎలా క్రింద రాలుతుందో అలాంటిగా నా శరము చేత మొండి వాదన ఎందుకు చేస్తున్నావు కృష్ణ? పండుటాకు రాలినట్లుగా వాణ్ణి రాలుస్తాను, ఒక శరము చేతనే కర్ణుని చంపుతాను. దుర్యోధనుడు నాకేమి లెక్క కాదు. అదీనుగాక శైల్యుడు, దుశ్శాసనుడు వారు నా తృణముతో సమానము, నా కొన గోటితో సమానము, తుచ్చముతో సమానమైనటువంటి వాడు రారాహితుడని ఒకరి పంచన బ్రతికటువంటి ఒక సూరు పంచన బ్రతికటువంటి కర్ణుడు, ఆ కర్ణుడు గొప్ప చేసిన వేళ కృష్ణ.
ఉల్లవార ఉల్లవార నిమ్ము అర్జున, ఆ కర్ణుడు కర్ణుడు నా కొనగోడుతో సమానము. వాడు ఎంత, వాని ప్రభావం ఎంత. ఓ కర్రవాడని నేను అన్నమాట చెప్పిన దానికే నీచమైన వాకులు పలుకుతున్నావు. కానీ ఉన్నమాట అంటే ఉల్లే ఎవరిని ఉండనివ్వరట. ఉన్నమాట చెప్తే ఉల్లే సార్ వీడు ఉండొద్దు అని వెళ్ళగొడతారట. మరి చెప్పిన మాట గ్రహించవా?
కృష్ణ,
నేను చేసిన సహాయమెల్లా మర మరచావా? కుర్రవీరులను అందరినీ చంపావని అంటున్నావు. నీ ఒక్కరి చేతనే చంపావా? నా సహాయార్థము ఏమీ లేదా?
కర్ణుడు గొప్ప గొప్ప అని పలుకుతుంటివి.
అవును,
నీ కర్ణుడనేవాడు ఎందులో గొప్ప, ఎవరికన్నా గొప్ప నువ్వు చెప్పేదని వినుము.
జమదగ్ని సూనుని సమరమందోడించి, ఏయ్ కృష్ణ, జమదగ్ని సూనుని సమరమందోడించి విజయంపు గైకొన్న భీష్ము కన్నా సమర రంగ కల విశారథుడవు గురువర్యుండు కుంభసాంభవుని కన్నా శశిభూషణ వరప్రసాద లబ్ధుండైన దర్పోద్యనుండు సైంధవుని కన్నా కడగి రాజుల అల్ల కల్లోలమును చేసి వెలసిన సింహ బలుని కన్నా ఎందు నీ సూత పుత్రుడు ఎక్కువగును ఓరి కురుపతి భిక్షపు కూడు మెక్కి పింకబులు వలుకు నీచుని పెద్ద చేసి పలుకుటిది నీకు మర్యాద జలజనయనా. ఆ ఆ ఆ ఆ ఏ కృష్ణ,
అర్జున,
ఒకసారి కరత్వనేయండి, లొల్లి పెట్టకండి. జమదగ్ని సూనుడు. జమదగ్ని ఎవరు? రేణుక ఎల్లమ్మ భర్త జమదగ్ని. ఆ జమదగ్ని కొడుకు పరశురాముడు. పరశు అంటే గొడ్డలి చేత పట్టినటువంటి వాడు. ఇరవై ఒక్క మారు దుష్ట రాక్షసులను చంపినటువంటి గొప్ప వీరుడు పరశురాముడు. మహాను దుష్ట శిక్షణ శిష్టజన పరిపాలనార్థంపై అవతారం ఎత్తినాడు. ఎవరు? నీవు శ్రీమన్నారాయణ నారాయణమూర్తివి. జమదగ్ని సూనుని సమరమల్దోడించి విజయంబుగైకొన్న భీష్ముకండ ఆ జమదగ్ని కొడుకు పరశురామునితో యుద్ధము చేసి దిగ్విజయము దిగ్విజయముగాంచినటువంటి వాడు మా తాత భీష్ముడు. మా తాత భీష్ముడు
పరశురాముని చేత విజయంబు కొన్నటువంటి వాడు భీష్ముడు. ఆ సరే సరే అర్జున, మరి అయితే ఇంకా
దిగ్విజయముగాంచే యుద్ధములో తండ్రిని మించిన కొడుకు, గురువును మించిన శిశువు అని పేరుగాంచిన వాడు భీష్ముడు మా తాత.
ఆ
అట్టి భీష్ముని నా బాణము చేత మా తాతను సంహారణ చేయలేదు, అంపశయ్యగతులు చేశాను.
అంపశయగతుడు చేశావు, అంతకన్నా గొప్పవాడా కర్ణుడు?
అంపశయ్యగతులు చేశాను మా తాతను. అటువంటి బల పరాక్రమం కలిగినటువంటి వాడు మా తాత కన్నా గొప్ప యాని కర్ణుడనేవాడు.
ఆ అయ్యో కాస్త దూరం ఉండి ఏందయ్యా ఏమన్నంటే దెబ్బ కొట్టేటట్టే ఉంది, కాస్త జరగకపోతే.
అదీనుగాక సమర రంగ కల విశారదుడవు గురువర్యుండు కుంభ సాంభవుని కన్నా. కుంభ సాంభవుడు యుద్ధములో శత్రుమూకలు సింహం ఎలా గర్జించుతుందో అలాంటిగా ఆ శత్రులపైకి వెళ్ళి వారిని శత్రుముఖలు చెల్ల చెదరగావించినటువంటి కుంభ సాంభవుడు. ఆ కుంభ సాంభవుని కన్నా గొప్ప యాని కర్ణుడనేవాడు.
అవునవును, కాదు కాదు కాదు,
విను. అధీనుగాక అంగవంగ కళింగ కాంభోజ కర్ణాట లాట మరాఠ ఆంధ్ర పులింద నేపాల భూపాల మత్స్య విదర్భ ద్రవిడ పాణి మలయాళ దేశములే కాక దేశంబులను గడగడలు గడగడలు అనిపించిన వాడు, ఒక గోటికి కోటి సింహముల బలము కలిగిన వాడు, గోటి గోటికి కోటి హరులగు సింహబలుడు, సింహబల బిరుదాంకితుడు, కీచక నామధేయుడు, సింహబల బిరుదాంకితుడు. అతని పేరు కీచకుడు, సింహబల బిరుదాంకితుడు, అంకితములు కలిగినటువంటి వాడు సింహబలుడు.
వాణ్ణి
అంత బల బల పరాక్రమము కలిగినటువంటి సింహబలుని మా భీమన్న ఒక్క గుర్తుకే చంపాడు. ఎవడిని? సింహబలుని. ఆ సింహబలుని కన్నా గొప్పయా నీ కర్ణుడనేవాడు?
కాదు కాదు కాదు.
అదీనుగాక మా గురువు కౌరవులకు మాకు గురువు ఎవరు? ద్రోణాచార్యులు. మహానుభావుడు, అజానుభావుడు, విలువిద్యలో నీ నైపుణ్యం కలిగిన నిపుణుడు. మా అందరికీ మా అందరికీ విద్యలు నేర్పినటువంటి కులగురువు శుక్ల శుక్లాచార్యుడు, శుక్రాచార్యుడు కాదు, ద్రోణాచార్యుడు. ఆ ద్రోణాచార్యుని నా బాణప్రంపుల చేత ద్రోణాచార్యుని చంపాను. ఆ ద్రోణాచార్యుని కన్నా గొప్పయా నీ కర్ణుడు? ఎవరికన్నా గొప్పయ్యా నీ కర్ణుడు? కర్ణుడు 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 ఒకరి పంచన బ్రతికటువంటి కర్ణుడు గొప్ప చేసినావు కృష్ణ.
అర్జున, ఇవన్నీ పొగడతలా చేస్తున్నావు కానీ కురుసభలో హోవ్వ కురుసభలోన మీరు ఆ దుర్యోధన చక్రవర్తి పిలిపించగా వెళ్ళి అక్కడ పాచికలాడుతుండగా నీ పత్ని ద్రౌపదిని పాచికలోన పెట్టావు. అప్పుడు ఆదరించింది, బలువలిచ్చే ఆదరించింది మాదేనా తప్పు? కాపాడింది మాదేనా?
ఏయ్ కృష్ణ, బావ కదాయని నీకు మర్యాద ఇచ్చి బావ చేతుల మీదుగా రాజ్యాభిషేకము పట్టాభిషేకము అన్న కట్టాలంటే కర్ణ కఠోరమైన మాటలు మాట్లాడుతుంటివి.
ఆకములో
నీ గొప్పతనం చెప్పిదరు విను. అల్లుడరమ్మని ఆధారంబున విల్వ, అల్లుడరమ్మని ఆధారంబున విల్వ, పంపు మామను బట్టి చంపగలమే. జలకేలి సవరించు జవరోళ్ళ కోకలు ఎత్తుకపోయి చెట్లెక్కగలమే. ఇల్లిల్లు తిరిగి ఇల్లిల్లు తిరిగి వ్రే పల్లె వృద్ధులి మిసిమి ముద్దలు తెచ్చి మృంగగలమే. గొల్లపోటుల గూడి కోల చేకొని గ్యాఘయని, గొల్లపోటుల గూడి కోల చేకొని యాల మందలు నేర్పుతో కాయగలమే. పరులకు దలచు కన్య పరులకు దలచు కన్య బలిములను తెచ్చి పడయగలమే. దుష్టులకు వంక వీరులా దృంచగలమే. నిరపరాధుల దల్లించ నరుగగలమే. ఆ ఆ
అర్జున ఏమంటివి ఏమంటివి?
అయినా అల్లుడ రమ్మని వరే ఇలారా.
నేనా?
ఈ కర్రోడు కఠోరమైన మాటలు మాట్లాడుతున్నాడు. ఈ కర్రోడు గొల్లోడు, రోటి కట్టేపుల పడ్డవాడు, గొళ్ళబామలతో తన్నుల పడ్డవాడు, ఆడవాళ్ళ వస్త్రములు.
ఎందుకే?
ఈ కర్రోడు గొప్ప గొప్ప బావ గొప్పవాడు కదా అని పిలిస్తే, సభస్థలికి పిలిస్తే ఇతడు ఏం చేస్తున్నాడు? ఎక్కువ బల్లెకు
ఏం చేస్తా? Yes, come on, ready begin.
అల్లుడా రమ్మని ఆదరమ్మున. వీళ్ళ మేనమామ ఎవరు? కంసుడు.
కంసుడు
వీళ్ళ తల్లితోడ పుట్టినోడు కంసుడు.
కంసుడు
కంసుడు ఏం చేశాడు? ఓరి కృష్ణ రారా అల్లుడని చీర తీసుకున్నాడు. నా దగ్గరకు రా అల్లుడని ఆదరంబున పిలిచాడు. ఆదరంబున పిలిచినటువంటి మేనమామను చంపుకునే పాతకుడు ఉంటాడా? తల్లితోడ పుట్టినటువంటి వాడు మేనమామను చంపుకున్నటువంటి పాతకుడు కృష్ణుడు.
ఈయనే చంపిండా?
ఆ కంసుని చంపాడు. అల్లుడ రమ్మని ఆదరంబున విలువ పంపు మామను బట్టి చంపగలమే. జలకేలి సవరించు జవరాళ్ళ కోకలు. పదహారు వేల గోపికా స్త్రీలు తల్లి గర్భం నుండి ఎలా వస్తారో అలాంటిగా నగ్నస్తముగా చీరల్ని విడిచి ఒడ్డు పైన పెట్టి నదిలో దిగి వాళ్ళు స్నానం చేస్తున్నారు.
అబ్బా, ఆడవాళ్ళు అమ్మగోళ్ళ
ఆడవాళ్ళే.
ఆడవాళ్ళు
పదహారు వేల గోపిక స్త్రీలు అంటే ఆడవాళ్ళ మగవాళ్ళ?
అయ్యో తెంచు కొంత తెలవ కొంత
అబ్బో నీకెందుకు తెలియదు?
అంత తెలుస్తుంది కానీ మీకింద తెలుస్తుంది.
వంగ పిల్లనే కింద మీద చేస్తాను అదే. పదహారు వేల గోపికా స్త్రీలు ఆ చీరలన్నీ ఒడ్డు పైన పెట్టి స్నానము చేస్తుండే చోరుడంటే దొంగ, ఆ చీరల దొంగ.
ఈయన
అక్కడికి వెళ్ళి వాళ్ళు విడిచినటువంటి చీరలన్నీ మూట కట్టుకొని నెత్తిపైన పెట్టుకొని వచ్చి కొండమా వృక్షాన్ని కట్టాడు.
దొంగ ఆయన చీరలు మూసి ఎండి కాదు, ఓ బంగారం కాదు, ఓ బియ్యాలు కాదు, ఓ జొన్నలు కాదు, ఓ రూపాయలు కాదు, ఏం కాదు.
దొంగ, చీరల దొంగ, వెన్న దొంగ. అలా నీ భార్య చీర
ఆడోళ్ళు కట్టిడిసిన చీరలు మోసడానికైనా బుద్ధి ఉన్నదా?
చీరలు తీసుకువచ్చి పొన్నమా వృక్షాన్ని కట్టాడు. ఇతడట దేవుడట, ఇతడు భగవంతుడట. అందులో అంటు వస్త్రాలెన్నో, మైల వస్త్రాలెన్నో, చెడు వస్త్రాలెన్నో, ఆడవాళ్ళ చీరలు మోసిన వాడు దేవుడట.
ఒక్క నువ్వే మొక్కుతలేవు కానీ మా లోకమంతా మొక్కుతుంది కదా ఆయనకు.
అర్జున అర్జున, నేను నలుగురు పొత్తులో పుట్టినవాడని నీవు పలుకుతున్నావు, కానీ ఒక్క మాట ఒక మాట చెప్తాను వింటావా?
ఎవరో తెలియని వాళ్ళు. అనలే, నేను అనలే, ఇంకా ఆ మాట అనలే అనలే నేను అంటాను.
ఏ యార్మని ఒక్క మాట, నేను కృష్ణుడితో తెల్లబడ్డాను పదహారు అని అన్నాడు ఈ బండి కూడా చెప్తాను వింటావా? ఏ రాబోయ్ అర్జున, కాస్త వింటావా? పాలివారితో కళ పాలివారితో కలహ మాడలేకను ఓడి పరగ కానలకు మే మేఘగలమే. అన్నపనాదులు బాతి అన్నపనాదులు బాతి ఆకులలములు మేతి పరగ కానలకు మే మేఘగలమే. పరగ కానలకు మే మేఘలగలమే. సాటి వారికి వెరచి సాటి వారికి వెరచి దాగి విరాటుని ఇంట కూటి గుడ్డకు చీత ముండగలమే. మాటికి బృహన్నల కౌరవేంద్రుడు నార్తిన కఠిన కృత్యంబులు వృధబోవ చేయుటే భూరి గూర్తి. నీవు నీ అన్నదమ్ములు నిరతముగను సాటి వత్తురే మాతోటి వత్తురెటులా. నీవు నీ అన్నదమ్ములు నిరతముగను వత్తురే మా సాటి వత్తురెటులా. ఆ ఆ ఆ ఆ ఆ.
అన్నా.